హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur city market Surat Bombay discount store నుంచి tops collection and tops and లెగ్గిన్లు, చున్నీలు, అలానే పార్టీ వేర్ డ్రెస్సెస్, మనకి అంబ్రెల్లా టాప్స్ ఎప్పుడు కూడా ఫుల్ ఫ్లెడ్జీగా మనకి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి మనం చేస్తున్న అంటే షేర్ చేస్తున్న కలెక్షన్ ఇది చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా మనకి కాటన్ రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట, అంటే పటియాలాస్ అనమాట. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్స్ మనకి మీడియం సైజ్ నుంచి 5XL size వరకు అవైలబుల్ త్రీ పీస్ సెట్స్ అనమాట. Beautiful three piece sets full stock అయితే అవైలబిలిటీలో ఉందండి. ఫుల్ బ్యాగ్స్ అయితే అందుబాటులో. త్రీ పీస్ సెట్స్ మీకు వచ్చేసరికి రెడీమేడ్ ఫుల్ స్టాక్ కావాలంటే మాత్రం కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఈ రోజు మన వీడియోలో వచ్చేసరికి two piece sets, three piece sets, chance item, offer item ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి మంచి క్యాటలాగ్, 10 పీసెస్ క్యాటలాగ్ కూడా వీడియోలో అయితే మీకు నేను షేర్ చేస్తాను. ఎవరికి ఏది కావాలో మీరు చక్కగా ఆర్డర్స్ అనేది సెట్ల వైజ్ గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఎవరు కూడా ముందే చెప్తున్నామంటే ఏంటంటే ఎంత బిల్ చేయాలి అలా అడుగుతూ ఉంటారు కొత్త వాళ్ళు కాబట్టి. అలా కొత్త వాళ్ళకి చెప్పేది ఒకటే అమ్మా, మన దగ్గర వచ్చేసరికి ఇంత బిల్లు అంత బిల్లు అనే టార్గెట్ ఏం లేదు. మీకు ఎన్ని సెట్లు కావాలి, సెట్ మాత్రం కదిలించాం. ఫర్ ఇప్పుడు ఒక సెట్ ఉంది, ఈ సెట్లో ఎన్ని కలర్స్ వస్తే అన్ని తీసుకో. సింగిల్ సెట్ అయినా పర్వాలేదు, మీకు ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. కానీ సెట్ల వైజ్ మాత్రం బుక్ చేసుకోవాలన్నమాట. డైలీ వేర్ సైడ్ కట్ టాప్స్లో అయితే 100 రకాల డిజైన్స్ ఉన్నాయండి ఎల్, XL, XXL సైజెస్లో. అవన్నీ రెగ్యులర్ కలెక్షనే కాబట్టి కొంచెం ఈ సమ్మర్కి ఎక్కువ మూవింగ్ ఉండే కలెక్షన్ మనం అయితే షేర్ చేద్దాము. ఎందుకంటే లెగ్గిన్స్ కొంచెం సమ్మర్లో ప్రిఫర్ ఎక్కువ చేయరు చాలా మంది. ఏదైనా ప్లాజో ప్యాంట్స్, కాటన్ ప్యాంట్స్ దగ్గరికి వెళ్ళిపోతాం కదా, అవి షాపింగ్లో ఉంటాం కాబట్టి ఇళ్ళ దగ్గర కూడా మీరు అలాంటి కలెక్షన్ అనేది ఇంక్లూడ్ చేసుకున్నారనుకోండి, మీ బిజినెస్ అనేది బాగుంటుంది. ఫస్ట్ లో ప్రైస్లో టూ పీస్ సెట్స్ అయితే చూద్దాము. అండ్ బ్యూటిఫుల్ ఫస్ట్ డిజైన్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి thread work and sequence work అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి ఇలా బ్యాక్ సైడ్ రోప్స్, ఇవి వచ్చేసరికి మనకి మామూలుగా జస్ట్ కొంచెం స్టైలిష్గా హ్యాంగింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్ లూజ్ కూడా చూడండి, పర్ఫెక్ట్ ఎక్సెల్ అంటే ఎక్సెల్ సైజ్ అయితే వచ్చింది. ఇది మనకి స్ట్రైట్ కట్ టాప్ అయితే కాదండి. స్ట్రైట్ కట్ టాప్ అయితే కొంచెం ఏంటంటే అన్కంఫర్టబుల్ గా ఉంటుందని మనకి కంపెనీ వాళ్ళు నైరాస్ మీద ఇచ్చేసారు హ్యాపీగా. నైరా విత్ మనకి సైడ్ కట్ అనమాట. నైరా విత్ సైడ్ కట్ అంటే కొంచెం విమ్ అనేది ఎక్కువ వస్తుంది. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ అనమాట. ఎల్లు ఎక్సెల్ సైజెస్ లో ఈ ప్యాటర్న్ అయితే ప్రెసెంట్ ఫుల్ ఫుల్ మనకి మూవింగ్ అయితే ఉందండి. అండ్ కిస్తా దగ్గర కూడా మీకు ఇలా సైడ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి ఫుల్ ఎలాస్టెడ్ అయితే ఇచ్చేసారు. హ్యాపీగా రెడీ టు వేర్ మనకి టూ పీస్ సెట్ అయితే వచ్చేసింది. Really really nice. First colour water colour అనేది షేర్ చేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే డార్క్ కలర్స్ ఎండలకి కొంచెము అన్కంఫర్టబుల్ గా ఉంటాయి. లైట్ కలర్స్ కూడా చాలా కంఫర్ట్నెస్ అయితే ఇస్తాయి. స్వెట్ ని కూడా అబ్జర్వ్ చేస్తే స్కిన్ కి కూడా చాలా మంచిది కాబట్టి మనం కొంచెం లైట్ కలర్స్ లోనే ఈ రోజు మీకు కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ మంచి గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్, అలానే మనకి స్కై బ్లూ, అలానే మనకి baby pink. Very very nice అండి. వేసుకుంటే లుక్ చూడండి, మీకు పిక్ లో కనబడుతూ ఉంటుంది. 269 ఇంటూ మనకి వచ్చరికి 4 పీసెస్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇదే ప్యాటర్న్స్ లో ఒక షేర్ చేయాలంటే ఒక 25 to 30 designs పైన అవైలబిలిటీలో ఉంటాయి. ప్రతిదీ మనం ఇదే డిజైన్ చూపించుకుంటూ వెళ్తే మీకు అన్ని రకాల కలెక్షన్స్ ఇలా ఉంటాయి అలా ఉంటాయని తెలియాలి కాబట్టి మనం ఏంటంటే కొన్ని కొన్ని డిజైన్స్ కొన్ని కొన్ని మోడల్స్ లో మనం షేర్ చేస్తూ ఉంటాం అనమాట. ఇది వచ్చేసరికి సైడ్ కట్ టాప్స్ లో మనకి 2 పీస్ సెట్ అండి. అండ్ ఫ్రంట్ అంతా కూడా చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి డబుల్ లేయర్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి సైడ్ వచ్చేసరికి కట్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి బాటమ్ ఆఫ్ the part అనేది మీరైతే ఒక్క లుక్ అయితే వేసేయండి. వెరీ వెరీ క్లాసీ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. Really nice. పొడవు కానీ అండ్ వెడల్పు కానీ అండ్ ఈ కాళ్ళ దగ్గర కానీ ఈ టాప్ బాటమ్ కానీ డిజైన్ అనేది సెల్ఫ్ అయితే వచ్చిందనమాట. మంచి పీచ్ కలర్లో అవైలబిలిటీలో ఉంది. ఇందులో కలర్స్ కూడా సూపర్ అండ్ గుడ్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా మనకి 269 ఇంటూ 4 అనమాట. అండ్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ అండ్ కాజు కలరు విత్ మనకి వచ్చరికి లైట్ ఆర్మీ గ్రీన్ అనమాట. సో చూడండి వేసుకుంటే ఎంత బాగున్నాయో. ట్రెండింగ్కి ట్రెండింగ్, న్యూ లుక్కి న్యూ లుక్ అనమాట. 269 ఇంటూ మనకి 4 పీసెస్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. సో బ్యూటిఫుల్ కాజు కలరు చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. రౌండ్ నెక్, నెక్స్ కంఫర్టబుల్ గా ఉంటాయి, హ్యాండ్స్ లూజ్ కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి ఫ్రిల్స్ బాగా ఇచ్చేస్తారు. విత్ మనకి ఇలా సైడ్ రోప్స్ అండ్ మనకి ఇవి జస్ట్ ఊరికే అలా సైడ్ హ్యాంగ్ అవటం కోసం. విత్ మీకు గమనిస్తే నెక్ దగ్గర నుంచి మీకు టాప్ పొడవు కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. అలానే మనకి సైడ్ కట్స్ అండ్ మనకి వచ్చరికి సైడ్ విమ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా టూ గుడ్ అయితే ఉంటుందండి. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ బాటమ్ అయితే కాదండి, మంచి మనం పైజామా బాటమ్ కుట్టించుకుంటే ఎలా మనం కిస్తా దగ్గర ఇంత ఫ్యాబ్రిక్ పెట్టించుకొని కంఫర్టబుల్ గా లెగవడానికి కూర్చోవడానికి కంఫర్ట్ చూసుకుంటాము, అలా మనం ఓన్ గా కుట్టించుకున్నట్టుగా అలా రెడీ చేశారు ఈ కంపెనీ వాళ్ళైతే. రియల్లీ నైస్ అండి. వెస్ట్ పార్ట్ లూజ్ అయితే పర్ఫెక్ట్, ఎక్సెల్ నడుముకి ఎక్సెల్ నడుము చాలా బాగా ఇచ్చేసారు. మిస్ అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్యాజువల్ అండ్ మనకి అసలు రఫ్ అండ్ టఫ్ ఎండలకి పర్ఫెక్ట్ మనకి ఇది. అంటే ఏంటంటే మీరు హ్యాపీగా అమ్ముకోగలుగుతారు ఈజీగా. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ అంటే ఆర్మీ షేడు, అలానే మనకి వచ్చేసరికి యాష్ షేడు అండ్ మనకి పీచ్ కలర్. కలర్స్ అయితే మస్తు మస్తు ఉన్నాయి. ఇలాంటి కలర్స్ దొరకను కూడా దొరకవు. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 269 రూపీస్ ఇంటూ 4. అంటే మనకి 269లో ఇలా అట్లా నైరాస్ ఉన్నాయి, సైడ్ కట్స్ ఉన్నాయి. విత్ మనకి బాటమ్ అనేది సెల్ఫ్ కలర్లో అయితే వస్తుంది. సూపర్ డూపర్ కలెక్షన్ అయితే నేనైతే షేర్ చేస్తున్నాను. ఇంకా చూపించాలంటే 269 రూపాయలు ఇంకా చాలా డిజైన్స్, చాలా కలర్ చార్ట్ అయితే ఉంటుంది. అండ్ టైం అనేది అక్కడే మనం పెట్టకుండా అండ్ నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు మనము 2 పీస్ సెట్స్ లో అండ్ the best price లో అండ్ మంచి వాటర్ చార్ట్స్ లో మంచి collection pure cotton and rayon mix-up లో చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ రేయాన్ విత్ మనకి వచ్చేసరికి పట్టు దుపట్టా అండ్ స్పెషల్ కలెక్షన్.
ఎల్ సైజ్ అవైలబిలిటీలో ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబిలిటీలో ఉంది, డబల్ ఎక్సెల్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ ఇవి 3 piece sets and surprising price అయితే ఉంటుంది. మంచి డార్క్ కలర్స్, ట్రెడిషనల్ కలర్స్ అండి. ఒక్క లుక్ అయితే వేసేయండి. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అంతా అసలు రియాన్ ఫ్యాబ్రిక్. ఒక్కసారి తులసి నువ్వు పట్టుకో, నువ్వే ఇప్పుడు కస్టమర్. ఎలా ఉంది?
మెత్తగా ఉంది.
మెత్తగా ఉంది కదా, ఫ్యాబ్రిక్ అంత మెత్తగా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్ లూజ్ చూడండి, మనకి పక్కా హ్యాండ్స్ లూజ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇలా సైడ్ కట్స్ అయితే వస్తాయి. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇప్పుడు బాటమ్ అండ్ దుపట్టా మీకైతే నేను షేర్ చేస్తాను. మనకి బాటమ్ వచ్చేసరికి ఈ కలర్ లో ఏదైతే మనకి హైలైటెడ్ కలర్ ఉందో ఆ కలర్ అయితే మనకి ఇచ్చేసారు. విత్ మనకి అసలు కిస్తాల దగ్గర ఫస్ట్ నో రిమార్క్ అండి. ఇక్కడ మనకి ఏంటంటే మనము ఒక స్కూటీ మీద డ్రైవ్ చేస్తున్నా అండ్ మనం ఏదైనా ఎక్కడికైనా వెళ్తున్నా, లేచినా, కూర్చున్నా, బెంచెస్ మీద కాలేజ్లో గర్ల్స్ కూర్చున్నా, ఏదైనా కంఫర్టబుల్ జాబ్స్ హోల్డర్స్ యూస్ చేసినా కంప్లీట్గా కంఫర్టబుల్గా ఉండడానికి వెరీ నైస్ అనమాట. అండ్ లుక్ వచ్చేసరికి ప్లెయిన్ దుపట్టా, ఎప్పుడైనా ప్లెయిన్ దుపట్టానేనండి. అండ్ ఇలా జరీ దుపట్టా ఏదో తెలియని మనకి క్లాసీనెస్ అండ్ రిచ్నెస్ అనేది తీసుకొస్తుంది అనమాట. అండ్ దుపట్టా పొడవు చూడండి ఎంత బాగుందో, మంచి షేడెడ్ దుపట్టా అయితే వచ్చేసింది. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి mustard and yellow colour combination. And ఇది మన ఫస్ట్ కలర్ అండ్ ఇది ఫస్ట్ డిజైన్. ఇప్పుడు ఇదే సేమ్ డిజైన్ లో మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒక్కసారి ఆ లుక్ అయితే వేద్దాము. ఇదిగోండి మనకి వేసుకుంటే ఫిగర్ లుక్ అయితే ఇదనమాట. రియల్లీ నైస్ అండి. 379 రూపీస్ పడుతుంది. అండ్ మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి గ్రే కలర్, అలానే తర్వాత వచ్చేసరికి బ్లూ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పింక్ షేడ్ అనమాట. అండ్ అసలు మిస్ అవ్వద్దండి. ఇదిగోండి మనకి పింక్ కలర్ అయితే వచ్చింది. ఈ పింక్లో ఇప్పుడు మనకి క్రీమ్ కలర్ హైలైట్ ఉంది కదా, క్రీమ్ కలర్. ఇదిగోండి మనకి బాటమ్ అనేది చూడండి ఇలా క్రీమ్ కలరే వస్తుంది. అలా మనకి దీనికి కూడా మనకి క్రీమ్ కలర్ ఏదైతే అన్నిటికీ cream colour bottom, cream colour dupatta అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇప్పుడు మనము వీటిల్లో నెక్స్ట్ ప్యాటర్న్, నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాము. అసలు భలే ఉన్నాయండి డిజైన్స్, ఎవ్వరు మిస్. 379 రూపీస్ అండ్ ప్రైస్ వచ్చేసరికి 3 పీస్ సెట్స్. అండ్ మన నెక్స్ట్ డిజైన్ అయితే చూడండి, మంచి లీఫీ ప్యాటర్న్ అనమాట. వెరీ వెరీ నైస్, మంచి రేయాను. అండ్ చెప్పాను కదండి మనకి L size, XL size, double XL size అవైలబిలిటీలో ఉందని. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి ఎక్సెస్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇలా 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్. ఇప్పుడు మీకు ఏం పెండింగ్ ఉంది? బాటమ్ ఆఫ్ the part ఎలా వచ్చింది? అన్నిటికీ క్రీమే రాదు, డిజైన్ బట్టి బాటము, డిజైన్ బట్టి మనకి దుప్పట్టా ఇచ్చి పడేశారండి. సూపర్ సూపర్ క్వాలిటీ అనమాట. అండ్ మనకి వచ్చరికి గ్రే అండ్ గ్రీన్ కాంబినేషన్లో దుప్పట్టా, బాబోయ్ జెరీ లైన్స్తో అద్దరిపోయింది దుప్పట్టా ప్యాటర్న్ అయితే మాత్రం. మంచి క్లాసీ కాంబినేషను, క్లాసీ పీసెస్ అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో కూడా మీకు కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలర్స్ అనేది చూద్దాము.
ఇలా ఇచ్చారండి మనకి కాంట్రాస్ట్. ఇప్పుడు గ్రీన్ అండ్ మనకి ఇది మనకి వచ్చేసరికి గ్రే అండ్ గ్రీన్ కలర్ కదా, ఇది కాంబినేషన్ చూడండి. ఇది మనకి క్వైట్ ఆపోజిట్ ఇచ్చారు. అలానే మనకి వచ్చేసరికి yellow and green and green with pink with green అనమాట. అంటే మనకి ఏంటంటే టాప్స్కి ఏదైతే ఉంటాయో టాప్స్కి ఆపోజిట్ కలర్లో మనకి బాటమ్స్ అనేది వచ్చేసింది. ఇక్కడ డిజైన్ బట్టి మీకు బాటమ్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ పింక్కి గ్రీన్ కలర్ బాటమ్ అనమాట, అలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కనుక చూసారు అంటే చూడండి, మనకి బ్లూకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇలా మనకి బాటమ్ అనేది టాప్ దగ్గర ఉండే ఈ నెక్ను బట్టి డిజైన్. ఇప్పుడు ఇది ఉంది, ఇంకో డిజైన్ ఓపెన్ చేశాను. ఎల్లో నెక్ దగ్గర అంతా రెడ్ కలర్ వచ్చింది. సో ఎల్లోకి బాటమ్ దుపట్టా రెడ్ కలర్ అలా అనమాట. టాప్ దగ్గర మనకి ఏ వర్క్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే వర్క్ కలర్ లో మనకి బాటమ్ దుపట్టా ఇస్తుంది. మన థర్డ్ కలర్ కాంబినేషన్. వీటిలో మీకు ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇటు పార్టీ వేరు, చిన్న చిన్న ఫంక్షన్ వేరు బాగుంటుంది అండ్ కంఫర్టబుల్ గా ఉంటుంది. And bottom of the part మనకి వచ్చి complete readymade with side cuts and మనకి వచ్చి 3/4 హ్యాండ్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. అలానే ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ డిజైన్ మనకి కలర్స్ అనమాట. ఇక్కడ చూడండి, మనకి గ్రే అండ్ పింక్ కాబట్టి బాటమ్ దుపట్టా మనకి పింక్ ప్రొవైడ్ చేశారు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది లక్స్ గ్రీన్ అండ్ మనకి పింక్ కాబట్టి లక్స్ గ్రీన్ కలర్ కి పింక్ అండ్ మనకి బాటమ్ దుపట్టా ప్రొవైడ్ చేస్తారు. మిడిల్లో ఇంకో కలర్ ఉంది, ఇది రెడ్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ అయితే మామూలుగా లేవు. ప్రైస్ వచ్చేసరికి 379 రూపాయలు ఇంటూ 4 అనమాట. మనకి ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజెస్లో ఇవైతే అవైలబిలిటీలో ఉన్నాయి. And next one light lavender అండి, ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండ్ టూ గుడ్ అండి. ఫ్రంట్ అంతా కూడా మీకు ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. విత్ మనకి ఇవన్నీ కూడా 500, 600 బయట అయితే ఉంటాయి. అండ్ సైడ్ కట్స్ అండ్ మనకి బ్యూటిఫుల్ డిజైన్స్. ఇప్పుడు ఇది లైట్ లావెండర్ మీద ఎల్లో ఎల్లో మనకి ప్యాచ్ వర్క్ ఇచ్చారు కాబట్టి అండ్ మనకి bottom and dupatta complete yellow అన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా super hit and evergreen combinations అయితే తీసుకొచ్చేసాము. Very nice. ఇప్పుడు ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి మనకి ఆనియన్ పింక్ షేడ్, అలానే మనకి ఆర్మీ గ్రీను, అలానే లక్స్ గ్రీను. వెరీ నైస్ అండి, very very nice. And just price 379 రూపాయలు ఇంటూ మనకి వచ్చరికి 4 పీసెస్ అనమాట. అండ్ రియల్లీ నైస్. ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, ఆ డిజైన్ కూడా నేనైతే షేర్ చేస్తాను. మనకి ఇది కూడా 3 పీస్ సెట్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, అది కూడా డబుల్ ప్యాచ్ మీద, హెవీ కలర్ఫుల్ ఫాయిల్ మీద అండ్ సైడ్ కట్స్ విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అండి. రియల్లీ రియల్లీ నైస్. ఇక్కడ కూడా మనకి సెల్ఫ్ లో డబుల్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు విత్ మనకి బాటమ్ ఆఫ్ the part అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి మనకి బాటము చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి జరీ దుపట్టా, వెరీ నైస్.
చాలా అంటే చాలా బాగుందండి. అండ్ కింద మనకి border of the part shaded అనమాట. Super good looking and colourful combinations. Price వచ్చేసరికి జస్ట్ ₹379 ఓన్లీ. వేసుకుంటే పిక్ ఇది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో కలర్స్ లైట్ మనకి వచ్చేసరికి సిల్వర్ కలరు, అలానే మనకి వచ్చేసరికి grey colour combination, grey with మనకి బ్లూ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి చిలక పచ్చ విత్ మనకి ఎల్లో కలర్ అనమాట. అండ్ పిక్ కూడా మీరైతే చూడొచ్చు. రియల్లీ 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 నైస్ అండి. జస్ట్ ప్రైస్ ₹379 ఇంటూ మనకి 4 అనమాట. అసలు కలెక్షన్ అయితే ఎవరంటే ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. అండ్ మీకు స్టార్టింగ్లో కూడా ఒక మాట చెప్పాను, video end of the part మీకు సర్ప్రైజింగ్ ఉండబోతుందని. అండ్ వీడియో ఎండ్ మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ XXL సైజులో వచ్చింది, అది ఎండ్లోనే ఓపెన్ చేస్తాను. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకైతే 3 piece sets and party wear 3 piece sets and చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ కి, చాలా తక్కువ ప్రైస్ కి మీకు కొత్త కొత్త మంచి మంచి కలర్ చార్ట్లు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ 3 పీస్ సెట్ కూడా మీరు చూడాలి అంటే చూడండి, ఇంత హెవీ వర్క్ అనమాట ఈరోజు మనం షేర్ చేస్తున్నది. అండ్ చూడండి, మనకి నెక్ దగ్గర కంప్లీట్ వర్క్ అయితే ఎంత హెవీ వచ్చేసిందో. ఇదంతా కూడా మనకి మంచి కలీ work and thread work and multi colour అయితే యూజ్ చేశారనమాట. అండ్ మనకి అంతా కూడా డ్రెస్ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి వర్క్ తో నింపేశారు. And border of the part కూడా ఫుల్ వర్క్. అండ్ సర్ప్రైజింగ్ ఈ టాప్ వచ్చేసరికి మనకి ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇలా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ 3 పీస్ సెట్ చెప్పాను కదా, ఇప్పుడు మీకు బాటమ్ దుపట్టా కూడా చూపిస్తాను. సర్ప్రైజ్ ఏంటంటే మనకి బాటమ్ అండ్ దుపట్టా, బాటమ్ కి కూడా ఫస్ట్ ఒక సర్ప్రైజ్ ఉంది. ఇదిగోండి విత్ లైనింగ్, ఎక్కడెక్కడైతే కుట్టుంటుందో అక్కడ మనకి ఇంటర్లాక్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కిస్తా దగ్గర కూడా మనకి ఫ్యాబ్రిక్ ఎక్సెస్ చాలా కంఫర్టబుల్ గా ఇచ్చేసారు. అండ్ మనకి వచ్చేసరికి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర అంటే కాళ్ళ దగ్గర కూడా మనకి బోత్ సైడ్ మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ మనకి దుపట్టా సర్ప్రైజింగ్ అయితే వచ్చేసింది. ఎందుకంటే దుపట్టా చూడండి మనకి మల్టీ కలర్ షేడెడ్ అనమాట. పింక్ అండ్ మనకి వచ్చేసరికి మంచి lemon yellow colour. Really really nice అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ మనకి థ్రెడ్ వర్క్ విత్ మనకి వచ్చేసరికి చాకో సీక్వెన్స్ అనమాట. పెద్ద దుపట్టా అండి, కంప్లీట్ మనకి పెద్ద దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు, పార్టీ వేర్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి కలర్స్, వీటిల్లో 4 కలర్స్ అయితే వస్తాయి. నావీ బ్లూ విత్ మనకి పింక్ షేడ్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ కాంబినేషన్ వచ్చింది. సో చూసారు కదా, మెరూన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ తర్వాత మెరూన్ విత్ మనకి బ్లాక్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి పింక్ అనమాట. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం ఇంత పార్టీ వేర్ డిజైన్ మనకి ₹469 మాత్రమేనండి. 469 ఇంటూ మనకి వచ్చేసరికి అండ్ ఇది ఎంత బాగుందో, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ కలీ వర్క్ అయితే వచ్చేసింది. విత్ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అండ్ అక్కడక్కడ కూడా మనకి sequence, thread work with lining with మనకి 3/4 hands, border of the part కూడా మనకి వచ్చేసరికి వర్క్ అయితే ఇచ్చేసారు. సేమ్ యాజ్ it is అండి. మనకి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా వర్క్ అండ్ మనకి వచ్చేసరికి స్పెషల్ ఇస్తా ఫ్యాబ్రిక్ విత్ మనకి ఎలాస్టెడ్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా కాంబినేషన్ వైజ్ దుపట్టా అండ్ మనకి టాప్ అండ్ బాటమ్ కి రిలేటెడ్ గా ఇది సెల్ఫ్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి చాకో సీక్వెన్స్ అండ్ జెరీ లైన్స్ తో చాలా అంటే చాలా కంఫర్టబుల్ గా అయితే వచ్చేసింది. మంచి పట్టు ఫినిషింగ్ అండి, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ ₹469 ఓన్లీ అండి. ఇందులో మీకు కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మనకి వాటర్ కలర్స్ అయితే ప్రొవైడ్ అయితే అయినాయి. అండ్ కాజు కలరు, అలానే మనకి గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి. సో లక్స్ గ్రీన్ కలర్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 469 ఇంటూ 4, 4 పీసెస్ అనమాట. మనకి ప్రైస్ వచ్చేసరికి 469. అండ్ మనకి సైజెస్ వచ్చేసరికి L size, XL size. Surprising collection. మనము ఎప్పుడు కూడా ముంగా డిజైన్ వచ్చిందా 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 అని అడుగుతూనే ఉంటాం. ఎన్నోసార్లు చెప్పామమ్మా, వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. ముంగా డిజైన్ మన దగ్గర ఎప్పుడు రీస్టాక్ లోనే ఉంటుంది అనమాట. డిజైన్ అనేది ఇది మనకి బాగా హైలైటెడ్ గా వెళ్తున్నటువంటి డిజైన్. వీటికి ఫుల్ ఇమిటేషన్స్ ఉంటాయి. ఇది దుపట్టా క్వాలిటీని బట్టి మనకి డిజైన్ అనేది అర్థమైపోతుంది అనమాట. అండ్ వీటిలో సైడ్ కట్స్ కూడా వచ్చేసి మనం షేర్ చేస్తున్నది హెవీ కలెక్షన్ అండ్ మనకి హెవీ పార్టీ వేర్ డిజైన్. బయటంతా కూడా 899 అండ్ 999 అమ్ముతున్న డిజైన్ మనమైతే మంచి సర్ప్రైజింగ్ ప్రైస్ కి ఇవ్వబోతున్నాము. And full heavy rayon with మనకి డిఫరెంట్ షేప్ నెక్ విత్ మనకి రియల్ బంజారా మిరర్స్ అండ్ మనకి అంతా కూడా క్రిస్టల్ అండ్ స్టోన్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి ఇది బ్యాక్ సైడ్ రోప్స్ అయితే వస్తాయండి. ఇలా మనకి బ్యాక్ నెక్ రోప్స్ విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ విత్ మనకి పట్టు మూంగా బార్డర్ అయితే వస్తుంది అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంతా కూడా ఇది నడుము లూజు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి కిందంతా కూడా మనకి మూంగా బార్డర్ అండ్ మనకి విత్ ఫ్లేర్ చూడండి ఎంత హెవీ ఫ్లేర్ అయితే వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అండి. దుపట్టా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. పెద్ద దుపట్టా అయితే వస్తుంది. అండ్ దుపట్టా కూడా చూడండి, దుపట్టాని బట్టి మీకు ఎంత క్వాలిటీ ఉంది ఏంటనేది అర్థమవుతుంది అనమాట. పట్టు దుపట్టా వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి thread work and mirror work అయితే ఉంటుంది. అండ్ వెడల్పు కానీ పొడవు కానీ ఒక్క లుక్ అయితే వేసేయండి. ఫుల్ కలంకారీ, ఫుల్ కలంకారీ విత్ మనకి వచ్చరికి mirror work and stone work అనమాట. వెడల్పు కానీ పొడవు కానీ సూపర్ అంటే సూపర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్స్ అనేది కూడా చూద్దాము, ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది. ఇదిగోండి, మనకి వచ్చరికి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చరికి ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే కృష్ణ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. పిక్ ఇదిగోండి, ఇది మనకి పిక్ అనమాట. ఇక్కడ మనకి ఇచ్చిన కలర్స్ అన్ని ఇలా నీట్గా అయితే ఇచ్చేసారు. అండ్ ఇటు కూడా నేను తిప్పి చూపిస్తాను. దుపట్టా మాత్రం హెవీ హెవీ క్వాలిటీ. అండ్ చూసారు కదా, జస్ట్ ప్రైస్ ₹489 మాత్రమేనండి. హెవీ ముంగా డిజైన్ విత్ మనకి వచ్చేసరికి big dupatta and L XL sizes. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది మంచి లాభం అయితే వస్తుంది. 650, 750 ఎంతకి అమ్మినా ఈ క్వాలిటీ అయితే కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. మంచి party wear look, demanded pattern అండి. అలానే ఇంకొక సర్ప్రైజింగ్ ఉందని చెప్పాను కదా, బటర్ఫ్లై డిజైన్స్ ఎంత క్రేజో తెలుసు కదా అందరికీ. చాలా అంటే చాలా క్రేజ్ అండి, ఫుల్ క్రేజ్. అయితే బటర్ఫ్లైలో ఇంకేంటబ్బా స్పెషల్ అంటే ఉందండి, అందుకే స్పెషల్ అని చెప్పాను.
సైజ్ XXL size వచ్చేసింది. ఇప్పటి వరకు మనకి ఎల్ XL sizes లోనే ఉంది. ఫస్ట్ టైం మనకి XXL size లో వచ్చిందనమాట. ఇది బటర్ఫ్లై డిజైన్, మంచి క్రీమ్ కలర్ ప్యాటర్న్ విత్ మనకి వచ్చేసరికి ఇలా బుట్ట హ్యాండ్స్, కిందంతా కూడా మనకి వచ్చేసరికి మంచి గ్రిప్ అండ్ మనకి ఇలా కుచ్చుళ్ళు అయితే వస్తే మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఆల్ ఓవర్ ఈ బటర్ఫ్లైస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అదంతా కూడా మీకు front and back both sides మీకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. విత్ మీకు కింద ఫ్రిల్స్ కూడా చాలా హెవీ ఫ్లేర్ అయితే ఉంటుంది. అలానే మనకి ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఫస్ట్ టైం మనకి XXL లో అయితే వచ్చిందనమాట. Really really nice. ఇందులో సెట్ లో 4 ఉంటాయి. 4 కూడా సర్ప్రైజింగ్ మనకి XXL ఉంటుంది. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 339 రూపాయలు మాత్రమేనండి. 339 ఇంటూ 4 పీసెస్ హ్యాపీగా అమ్మేస్తారు, చాలా అమ్ముతారు. ఒక్క సెట్ మాత్రం వదిలిపెట్ట తీసుకోవద్దండి. అండ్ ఒకటి కాకుండా 4-5 సెట్లు వేసుకున్న ఈ టైంలో, ఈ ఎండాకాలం టైంలో బ్రహ్మాండంగా సోల్డ్ అవుట్ అయిపోతే మంచి పార్టీ వేర్ వస్తుంది. అది XXL కోసం కస్టమర్లు అందరూ వెయిటింగ్ లో ఉన్నారు కాబట్టి అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. పార్ట్ సర్ప్రైజింగ్ పార్ట్ మనకి వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ డిజైన్. హోల్సేల్ ప్రైస్ మనకి వచ్చేసరికి 599 ఉందండి. మనం ఇస్తున్నాం కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 469 రూపాయలు మాత్రమే విత్ దుపట్టా డిజైన్. అండ్ మనకి అంతా కూడా సిల్వర్, మనకి వచ్చేసరికి అంతా కూడా థ్రెడ్ వీవింగ్ లైన్స్ మనకి నెక్ దగ్గర నుంచి బాటమ్ ఆఫ్ the part వరకు వస్తుంది. విత్ మనకి ఫ్లేర్ కూడా ఫుల్ ఉంటుంది. అలానే మనకి ఫ్రంట్ వర్క్ వస్తుంది, అలానే మనకి బ్యాక్ వర్క్ వస్తుంది అనమాట. స్టోన్ కూడా ఫ్రంట్ పార్ట్ వస్తుంది, బ్యాక్ పార్ట్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా అంతే అండి. స్టోన్ అనేది మనకి ఫుల్ వస్తుంది. విత్ మనకి ఇన్నర్ లైనింగ్ అయితే ఉంటుంది. అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్. అండ్ మనకి సమ్మర్ అయినా వింటర్ అయినా ఇలాంటి కలర్స్, ఇలాంటి డిజైన్స్ మస్తు పార్టీ వేర్ లుక్ తీసుకొస్తాయి. విత్ క్లాసీ రిచ్ లుక్ ను కూడా తీసుకొస్తాయి అనమాట. దుపట్టా చూడండి ఎంత పెద్దగా. దుపట్టా కూడా మనకి వచ్చేసరికి మంచి జెరీ లైన్స్ అయితే ఉంటాయన్నమాట. జెరీ లైన్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి కింద లేస్ బార్డర్ అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది దుపట్టా అయితే మాత్రం. పార్టీ వేర్ లుక్ అండి. జస్ట్ ఇలాంటి డ్రెస్ వేసుకుంటే చాలు, ఏ పార్టీకైనా హ్యాపీగా వెళ్ళి వచ్చేసి. ఈవినింగ్ టైమింగ్స్ లో అయితే ఇంకా ఇంకా ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. ఇది మనకి ఎల్ XL సైజెస్ లో అవైలబిలిటీలో ఉంది. And thick navy blue colour, అలానే మనకి మంచి లైట్ ఆరెంజ్ షేడ్, అలానే మనకి మంచి ఎల్లో కలర్ అండి. Beautiful beautiful party wear design. Surat Bombay discount store నుంచి మనం ఇస్తున్న సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం కేవలం 469 రూపాయలు మాత్రమేనండి. 750 హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా తక్కువైనా ఎక్కువైనా చక్కగా కొంటారండి, అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. మంచి మంచి డిజైన్స్. అలానే రేపటి వీడియోలో కూడా మీకు మంచి 3 piece sets, Patiala dresses, Patiala readymades అవైలబిలిటీలోనే టుమారో వచ్చే వీడియోని కూడా ఫాలో అవుతూ ఉండండి. అలానే సారీస్, డ్రెస్సెస్ ప్రతిరోజు వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాం. తప్పకుండా అయితే ఛానల్ అయితే చూస్తూ ఉండండి. అండ్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104 అండి. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye friends. Next collection cotton saris లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయని చెప్పా కదండి. వాటిలో మీకు ఒక డిజైన్ ఇప్పుడే బేల్ అయితే మనం పగలగొట్టాము. ఒక మంచి డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ కలంకారీ డిజైన్స్ విత్ మనకి వచ్చేసరికి మల్టీ కలర్ బార్డర్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ టూ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. అలానే సారీ అంతా కూడా మనకి విస్కోస్ లైన్స్ అయితే వస్తాయి. లైన్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ప్రతి డిజైన్ మీద మీకు లైన్ కాంబినేషన్ చూడండి. వీటిల్లో నేను ఒక 3 డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. డిజైన్కి వచ్చేసరికి ఏంటంటే మనకి ఒక 5 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. అండ్ ఫస్ట్ డిజైన్ మీకు వచ్చేసరికి సపోటా షేడ్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మనకి వచ్చేసరికి green with red colour combination. And one more beautiful వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి గ్రే షేడ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చకు వచ్చేసరికి మనకి క్రీమ్ కలరు. అండ్ ఇందులో వన్ ఆఫ్ the సారీకి మీకు పళ్ళు అనేది నేనైతే రివీల్ చేస్తాను. యాక్చువల్లీ ఇది సారీ ఇట్లా కింద కలంకారీ పెద్ద పెద్ద ఫ్లవర్ బార్డర్స్, అంటే మనం పైన బోర్డ్స్ డిజైన్ చూసి అదే అనుకుంటాం కాబట్టి మీకు సారీ అనేది ఓపెన్ హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చిందనమాట. ఇదిగోండి పళ్ళు పూర్తిగా మనకి కాంట్రాస్ట్ గ్రీన్ షేడ్ లో అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. విత్ మనకి టూ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. అండ్ ఈ సారీస్ కూడా మనం కొంచెం అటువైపు అనేది టర్న్ చేద్దాము. జస్ట్ ప్రైస్ 380 రూపాయలు మాత్రమేనండి. 380 రూపాయలు మాత్రమే. 380 ఇంటూ 5 కలర్స్ 5 సారీస్ అనమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇదిగోండి మీకు ఓపెన్ పిక్ చేసిన సారీ, ఇది ఫస్ట్ డిజైన్. అండ్ వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, మనం ఆ డిజైన్స్ కూడా చూద్దాం.
310 తీసుకోరా.
కానీ కలర్స్ మాత్రం మనకి ఇవే కలర్స్ వస్తాయి. ఇది మన సెకండ్ డిజైన్ అండి. ఇది మన సెకండ్ డిజైన్. అండ్ కిందంతా కూడా మనకి స్వాన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే కలర్స్ డిజైన్ మంచి స్వాన్ డిజైన్ అండి. అండ్ మనకి స్వాన్ డిజైన్ చూస్తున్నారు కదా, yellow with red colour ash border. And పైన వచ్చేసరికి మనకి ఇలా కలంకారీ వచ్చింది అనమాట. ఇది కూడా ఒకసారి మీకైతే నేను ఓపెన్ పిక్ ఇస్తాను. అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి అంటే మస్టర్డ్. అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్. అండ్ ఇప్పుడు ఈ డిజైన్ లో ఒక ప్యాటర్న్ అనేది మీకు ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ప్యూర్ విస్కోస్ అండి. చూడండి ఇది డబల్ అనమాట. కిందేమో స్వాను, పైనంతా కలంకారీ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి మెత్తటి కాటన్ అండి. మామూలుగా ఇలా కాటన్ ఓపెన్ అయిందంటే అది మనకి మల్మల్ కాటన్, మలై కాటన్ అయితే ఓపెన్ అవుతాయి అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. టూ కలర్ కాంబినేషన్ లో జస్ట్ 380 ఇంటూ మనకి వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అయితే వస్తుంది. థర్డ్ డిజైన్ వచ్చేసరికి మనకి మంచి పిచ్చివాయి కౌ డిజైన్ అనమాట. ఏదైనా మనకి కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయండి. మనకి 5 కలర్స్ మాత్రం అవే వస్తాయి అనమాట. కానీ మనకి ప్యూర్ మల్మల్ కాటన్ అయితే వచ్చేసింది. విత్ మనకి వచ్చేసరికి అన్నీ కూడా మనకి విస్కోస్ లైన్స్ అయితే వచ్చింది అనమాట. బార్డర్ అనేది మనకి పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి వచ్చే అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. పైన వచ్చేసరికి మనకి అంతా కూడా పీకాక్స్, కిందేమో మనం పిచ్చివాయు డిజైన్ విత్ మనకి బ్యూటిఫుల్ పళ్ళు. ఇలా ఓపెన్ అయిందంటే that's mean మనకి ఆ కాటన్ సారీస్ చాలా అంటే మీరు హ్యాపీగా అమ్మినా కూడా మీకు రిమార్క్ అయితే ఉండదు. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 380 రూపీస్ ఓన్లీ. 380 ఇంటూ 5 పీసెస్. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం డైలీ వేర్ సారీస్ కూడా అయితే చూసారు కదండి. ఈ రోజు మన కలెక్షన్ క్యాటలాగ్స్ లో ఏంటంటే కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించాను. మీరు చూడాలి అంటే ఎన్నో డిజైన్స్ ఉన్నాయండి. షాపు నిండా డిజైన్స్ అనమాట.
ఆరు కాదు.
అండ్ అలానే మనకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాటన్ లో అండ్ సీజన్ కి మీకు వచ్చిన కొదవే లేదు. ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ మనమైతే ప్రొవైడ్ చేస్తాం. అంత స్టాక్ కూడా ఇస్తాము. అండ్ వచ్చిన వాళ్ళకి వచ్చినంత అక్షయ పాత్రలాగా టాప్స్ కానీ సారీస్ కానీ మీకు కలెక్షన్ అయితే ఉంటుందండి. And daily wear saris and మన టాప్స్ కలెక్షన్స్ రేపటి రోజు మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.